నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. జై శ్రీరామ్. ఇప్పుడు భారతదేశం మొత్తం కూడా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోతుంది. ఎప్పుడెప్పుడా బాలరాముడి విగ్రహాన్ని, రామ్ లల్లాని ప్రతిష్ఠించేది అని చెప్పి యావత్ దేశం కూడా ఎదురు చూస్తూ ఉంది. అయితే అసలు బాలరాముడి విగ్రహాన్నే ayodhyaలో ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారు అని చెప్పి చాలామందికి ఒక క్వశ్చన్ అయితే ఉంది. ఇలా ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారు అనే దానికైతే ఒక ఆన్సర్ కూడా ఉంది. మనకి దక్షిణాది దేశానికి వచ్చేటప్పటికి మొత్తం కూడా మనకి ప్రతి ఆలయంలో గ్రామ గ్రామానికి రాముల వారి ఆలయం అయితే తప్పకుండా ఉంటుంది. ప్రతి ఆలయంలో కూడా సీతాలక్ష్మణ సమేతంగా రాముల వారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ముఖ్యంగా భద్రాచలంలో రాముల వారు మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పి భావిస్తూ ఉంటారు. అయితే దక్షిణ భారతదేశంలో ఈ విధంగా మనం దర్శనం చేసుకుంటూ ఉంటే ఉత్తరాదిన మాత్రం ఎక్కువగా రామ్ లాలా అని చెప్పి కూడా రాముల వారిని పిలుస్తూ ఉంటారు. మొత్తానికి వచ్చేటప్పటికి ayodhyaలో ఏదైతే వివాదాస్పద భూమి అయితే ఉందో అక్కడ కూడా రాముల వారు వెలిసింది బాలరాముడుగానే వెలిశారు. కాబట్టి ఇప్పుడు ప్రతిష్ఠించే విగ్రహం కూడా బాలరాముడుగానే ఉండాలి అని చెప్పి రామ్లల్లా విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరుగుతుంది. రామ్లల్లా అన్న రామ్లాలా అన్న బాలరాముడు అని చెప్పి అర్థం. అందుకోసం రామ్లల్లా అని చెప్పి మనం పిలుచుకుంటూ ఉన్నాము. అయితే దీనికి సంబంధించి చాలా పాటలు కూడా, కీర్తనలు కూడా ఉన్నాయి. మొత్తానికి వచ్చేటప్పటికి రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేయడం కోసమైతే ఈ విధంగా చిన్న బాలరాముడు అంటే ayodhyaలో నడయాడిన రాముడు, ayodhyaలో ఆడుకున్న రాముణ్ణి, అంత చిన్న రాముణ్ణి 4-5 సంవత్సరాల బాలరాముణ్ణి అయితే తయారు చేయడం కోసం కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి అందులో మళ్ళీ వాళ్ళకి ఒక పోటీ అనేది పెట్టిన తర్వాత ఆ ముగ్గురులో కూడా ఒకరిని సెలెక్ట్ చేయడం జరిగింది. అతనే కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్. అరుణ్ యోగిరాజ్ని ఫైనల్గా సెలెక్ట్ చేశారు. అంతకుముందు కూడా ఇతను కొన్ని విగ్రహాలను అయితే ఏర్పాటు చేసి ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఇటువంటి విగ్రహాలని చేసే ఫ్యామిలీ నుండే ఇతను కూడా వచ్చాడనమాట. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి కూడా అతను ఎంతో భక్తి శ్రద్ధలతో విగ్రహాన్ని చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎన్ని రోజులైతే విగ్రహాన్ని తయారు చేయడానికి సమయం అయితే పట్టిందో అన్ని రోజులు కూడా అతను మౌనవ్రతంలోనే ఉన్నారు. తన ఇంట్లో వాళ్ళతో కూడా ఎవరితోనూ మాట్లాడలేదు, మొబైల్ కూడా యూజ్ చేయకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో విగ్రహాన్ని అయితే తయారు చేయడం జరిగింది. విగ్రహాన్ని తయారు చేయడానికి కూడా అతను ఎంతో రీసెర్చ్ కూడా చేయడం జరిగింది. చిన్న పిల్లలు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ ఫేస్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే వాళ్ళ హైట్ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చూశారు. అలాగే మన సంప్రదాయాలకి సంబంధించిన చాలా బుక్స్ కూడా చదవడం జరిగింది. రాముల వారు చిన్నప్పుడు ఏ విధంగా ఉన్నారు అని చెప్పి రామాయణానికి సంబంధించి కూడా అతను చాలా రీసెర్చ్ కూడా చేయడం జరిగింది. ఇంత రీసెర్చ్ చేసిన తర్వాత అరుణ్ యోగిరాజ్ ఈ విగ్రహాన్ని అయితే తయారు చేయడం ప్రారంభించారు. చాలా రీసెర్చ్ చేసి ఈ విధంగా బాలరాముడి విగ్రహాన్ని అయితే రూపొందించారు. ఈ విగ్రహాన్ని తయారు చేసిన రాయి కూడా వాళ్ళు స్పెషల్గా తీసుకోవడం జరిగింది. కృష్ణశిలని తీసుకొని ఆ శిలపైన ఈ శిల్పాన్ని అయితే చెక్కడం కూడా జరిగింది. ప్రస్తుతం విగ్రహం హైట్ వచ్చేటప్పటికి దాదాపు 7 అడుగుల వరకు ఉంది. అలాగే వెయిట్ వచ్చేటప్పటికి 150 కేజీల వరకు కూడా ఉంది. మొత్తం 51 అంగుళాల విగ్రహం. ఈ విగ్రహంలో కేవలం రాముల వారి చిన్నప్పటి రూపం మాత్రమే కాకుండా చాలా ప్రత్యేకతలు కూడా విగ్రహానికైతే ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూద్దాము. బాలరాముడి దివ్య రూపం అయితే అద్భుతంగా ఉందని చెప్పాలి. రాముల వారి రూపం ఏ విధంగా ఉందో ఒకసారి మనం కూడా చూద్దాము. రాముల వారి రూపం బాలరాముడి యొక్క విగ్రహం ఎత్తు వచ్చేటప్పటికి 51 అంగుళాలు ఉంది. వెయిట్ వచ్చేటప్పటికి 150 కేజీలు అయితే ఉంది. ఇక బరువు 150 కేజీలు. కుడి చేతిలో బాణం పట్టుకుని ఎడమ చేతిలో విల్లు పట్టుకుని అయితే రాముల వారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇక మకర తోరణంపై అయితే దశావతారాలని శిల్పి ఎంతో అద్భుతంగా చెక్కారు. మకర తోరణం పైన కుడివైపునకు వచ్చేటప్పటికి మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన అవతారాలను కూడా చెక్కడం జరిగింది. ఎడమవైపు వచ్చేటప్పటికి పరశురామావతారం, రామావతారం, కృష్ణావతారం, బలరామావతారం, కల్కి అవతారం, మొత్తం దశావతారాలు కూడా మకర తోరణం పైన కుడివైపున అలాగే ఎడం వైపున కూడా చెక్కడం జరిగింది. తలకి రెండు వైపులా కూడా శంకు చక్రాలను కూడా చెక్కడం జరిగింది. అలాగే ఓం మరియు స్వస్తిక్ని కూడా చెక్కడం జరిగింది. ఒకవైపున బ్రహ్మ అలాగే మరోవైపున శివుణ్ణి కూడా చెక్కడం జరిగింది. ఇక కింది భాగానికి వచ్చేటప్పటికి పాదాలకి కింద వైపున స్వామివారు అయితే ఒక పద్మం పైన నిలబడి ఉన్నారు. ఆ తర్వాత అంతకంటే కిందికి వస్తే నవగ్రహాలను కూడా చెక్కడం జరిగింది. మొత్తానికి వచ్చేటప్పటికి ఇంత స్పెషల్గా అయితే స్వామివారి విగ్రహం అయితే ఉంది. తలకి పై భాగాన అయితే సూర్య భగవానుడిని కూడా ఉంచడం జరిగింది. మొత్తానికి వచ్చేటప్పటికి బాలరాముడి మొత్తం హైట్ అంతా కూడా వచ్చేటప్పటికి 7 అడుగులు 150 కేజీలు అయితే స్వామివారు ఉన్నారు. ఇన్ని ప్రత్యేకతలతో స్వామివారి విగ్రహం అయితే ఉంది. ఒకవైపు దశావతారాలు, మరోవైపు బ్రహ్మ, అలాగే మహేశ్వరుడు, సూర్య భగవానుడు, ఓం, స్వస్తిక్, నవగ్రహాలతో కూడిన విగ్రహాన్ని అయితే చెక్కడం జరిగింది. పద్మం పైన స్వామివారు నిలబడి ఉన్నారు. ఒక చేతిలో బాణం, మరొక చేతిలో విల్లుని కూడా ధరించి బాలరాముడైతే మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. అలాగే చిన్ని బాబు రూపంలో ఒక హైట్ అనేది చిన్న పిల్లల హైట్ ఇప్పుడున్న పిల్లల్లో 4 నుండి 5 అడుగులు, 3.5 4 అడుగుల ఎత్తైతే ఆ ఏజ్లో ఉండే పిల్లలు ఉంటారు. కాబట్టి అప్పుడు ఉన్న కాలంలో హైట్ అనేది ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని హైట్ మెజర్మెంట్స్ అనేవి ఈ విధంగా తీసుకొని శిల్పాన్ని అయితే చెక్కడం జరిగింది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. మొత్తానికి బాలరాముడైతే ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. వీలైతే రేపు లేదు కాబట్టి ఆ తర్వాత మనం చక్కగా స్వామివారిని వెళ్ళి డైరెక్ట్గా కూడా దర్శనం చేసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ ఆంధ్రప్రభ నుండి వస్తూనే ఉంటాయి. ayodhyaకి సంబంధించి చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.